ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every ten plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
నేపాల్లో జరుగుతున్న ఆందోళనల మధ్య ఇప్పుడు ఒక భయంకరమైన వీడియో వెలుగులోకొచ్చింది. నేపాల్లో జెన్జెడ్ నిరసనలు, ఆందోళనలు జరుగుతున్న సమయంలో ఆ దేశ మాజీ ప్రధానమంత్రి భార్యను సజీవ దహనం చేశారు. నేపాల్ మాజీ ప్రధాని జలనాథ్ ఖనాల్ భార్య రవిలక్ష్మిని సజీవంగా కాల్చి చంపినట్లు సమాచారం. మొదట జలనాథ్ ఖనాల్ ఇంటిని ధ్వంసం చేశారు. ఆ తర్వాత ఖనాల్ ఇంటికి నిరసనకారులు నిప్పు పెట్టారు. అక్కడే మాజీ ప్రధానమంత్రి భార్య సజీవ దహనమయ్యారు. నేపాల్ స్థానిక మీడియా ఈ విషయాన్ని వెల్లడించింది. కాఠ్మండ్లోని దల్లు ప్రాంతంలో ఖనాల్ ఇల్లు ఉంది. మంగళవారం మధ్యాహ్నం నిరసనకారులు ఖనాల్ ఇంటికి చేరుకున్నారు. ఆ తర్వాత నేపాల్ మాజీ ప్రధానమంత్రి ఇంటికి నిప్పు పెట్టారు. ఆ మంటల్లో మాజీ ప్రధానమంత్రి భార్య రవిలక్ష్మి సజీవంగా కాలిపోయారు. తీవ్ర గాయాలతో కీర్తిపూర్లోని ఆసుపత్రిలో చేరిన ఆమె చికిత్స పొందుతూ కన్నుమూసినట్టు కుటుంబ వర్గాలు తెలిపాయి. ఇవన్నీ జరుగుతున్న సమయంలోనే నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ ఇంటికి కూడా నిప్పు పెట్టారు. అలాగే పార్లమెంటు భవనాన్ని కూడా తగలబెట్టారు. సామాజిక మాధ్యమాలపై ప్రభుత్వ నిషేధంతో రగిలిపోయిన నేపాల్ యువత చేపట్టిన ఆందోళనలు తీవ్ర రూపం దాల్చాయి. రెచ్చిపోతున్న ఆందోళనకారులు అతి దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఆ దేశ మంత్రులను వీధుల్లో ఉరికించి ఉరికించి దాడి చేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కర్ఫ్యూను సైతం ఉల్లంఘిస్తూ పోలీసులు సైన్యంతో ఘర్షణకు దిగుతున్న వీడియోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. నేపాల్ ఆర్థిక మంత్రి బిష్ణు ప్రసాద్ పౌడేల్పై ఆందోళనకారులు దాడికి దిగారు. ఆందోళనకారుల నుంచి తప్పించుకోవటానికి వీధుల్లో పరిగెత్తుతున్న ఆయనను ఎదురుగా వచ్చిన ఒక యువకుడు ఎగ్గిరి తన్నాడు. దాంతో పట్టుకోల్పోయి పక్కనే ఉన్న ఓ గోడపై ఆయన పడిపోయారు. కానీ వెనుక నుంచి తరుముకొస్తున్న వందల మంది నిరసనకారుల నుంచి తప్పించుకుని తన ప్రాణాలు కాపాడుకోవటానికి ఆయన వెంటనే లేచి పరిగెత్తారు. అత్యంత భయానక దృశ్యాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇదే సమయంలో మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబా, ఆయన సతీమణి ప్రస్తుత విదేశాంగ మంత్రి అర్జు రాణా దేవుబాను ఆందోళనకారులు వదల్లేదు. వారిపై కూడా దాడి చేసి కొట్టారు. సోమవారం పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగటంతో పోలీసులు జరిపిన కాల్పుల్లో పంతొమ్మిది మంది మరణించారు. పరిస్థితి తీవ్రంగా మారటంతో దిగొచ్చిన ప్రభుత్వం సామాజిక మాధ్యమాలపై నిషేధాన్ని ఎత్తేసింది.
అయినా యువత శాంతించలేదు. మంగళవారం ఒక్కసారిగా రోడ్లపైకొచ్చారు. అవినీతి నేతలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కర్ఫ్యూ ఉన్నా లెక్క చేయకుండా కాలంకి, వనేశ్వర్, చప్పగాన్, తెఖోలలో ఆందోళనలకు దిగారు. రాజధానిలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లోకి చొచ్చుకెళ్లారు. విధ్వంసం సృష్టించారు. వందల మంది ఆందోళనకారులు ప్రధాని ఓలీ కార్యాలయంలోకి దూసుకెళ్లారు. కాల్పుల్లో పంతొమ్మిది మంది మృతికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దీంతో సైన్యం సూచన మేరకు వెంటనే ఆయన రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అక్కడితో ఆగని నిరసనకారులు పార్లమెంటుపై దాడి చేసి నిప్పంటించారు. ఆందోళన హింసాత్మకంగా మారటంతో సైన్యం సూచన మేరకు ప్రధాని కేపీ శర్మ ఓలీ సహా పలువురు మంత్రులు రాజీనామా చేశారు. వారిని దేశం దాటించేందుకు సైన్యం ప్రయత్నిస్తోందన్న వార్తలొచ్చాయి. అయితే ఓలీ నేపాల్లోనే ఉంటారని తెలుస్తోంది. ప్రధాని రాజీనామా చేసిన ఆందోళనకారులు శాంతించలేదు. దీంతో కాఠ్మాండ్లో నిరవధిక కర్ఫ్యూ విధించాల్సొచ్చింది. సైన్యం రంగంలోకి దిగింది. దేశ భద్రత బాధ్యతను చేపట్టింది. ఆందోళనల నేపథ్యంలో కాఠ్మాండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని మూసివేశారు. భారత్ నుంచి వెళ్లే విమానాలను నిలిపివేశారు. సరిహద్దుల్లో భారత ప్రభుత్వం అప్రమత్తత ప్రకటించింది. నేపాల్లోని భారతీయుల రక్షణ కోసం చర్యలు చేపట్టింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.